అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. వినాయక చవితి సందర్భంగా ఆదివారము గ్రహణం పడింది కనుక మరి ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలకే వినాయకుడి పందిరినైతే క్లోజ్ చేశారు. మరి అనంతరము సోమవారము ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ యొక్క పందిరిలో ప్రత్యేకమైన పూజలు అభిషేకాలు జరిగాయి. దీనికి పంచకర్ల రమేష్ బాబు గారు పూజ అనంతరము మొదటిసారి ఈ యొక్క విగ్రహాన్ని దగ్గరకు వచ్చి, అంటే గ్రహణం తర్వాత పూజ జరిగిన తర్వాత మొదటిసారి వినాయకుడిని దర్శనం చేసుకున్నారు. మరి ఈ రో ఈ రోజు నుంచి నిత్యము మళ్ళీ పదమూడవ తారీఖు వరకు కూడా దర్శనాలు అందుబాటులో ఉంటాయి. మరి పదమూడవ తారీఖు మహా నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొంటారని కోరుకుంటున్నారు. పదవ తారీఖు అనగా బుధవారం సాయంత్రము ఆరు గంటలకు గరిక పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. పదకొండవ తారీఖు అనగా గురువారము సాయంత్రము ఆరు గంటలకు దీప సమరాధన కార్యక్రమం జరుగుతుంది. పదమూడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అంటే శనివారము సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అలాగే స్వామివారికి ప్రీతికరమైన లడ్డు వేలంపాట మరియు లక్కీ డ్రా కార్యక్రమంలో జరుగుతున్నాయి. ఈ యొక్క అన్ని కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొంటారని కోరుకుంటున్నారు.
ఆయాంతు శ్రీ చిల్లర కాయిన్ ఉంటే చూడండి, పల్లెలు ఎందులో ఉంటే మనం చిల్లర పైసా బ్రహ్మణా
పసుపు.
ఓం అసనేతే ప్రణస్మాదిక్ష పునః ప్రాణమేన దేహభోగం ద్రోపస్యేమ సూర్యవచనం తామతయాన స్వస్యమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథా సమర్పయతే ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తోస్తు. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తోస్తు. నీళ్ళు తీసుకోలాగా ఓం అనుకుని మూడు సార్లు వేయడం లాగా నువ్వు చేయవేమో ఒకసారి. గంగే చ నువ్వు చేవి వసంత నువ్వు చేయవే. గంగే చ వినయ దేవా గోదావరి సరస్వతి నర్మదే సిద్ధ కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు రాజు. వస్త్రే ప్రతిగృహ్ణామి వస్త్రే ప్రతిగృహ్ణామి. ఒక పుష్పం రెండు నక్షత్రాలు తీసుకొని నలుగురు కూడాను మం వస్త్రాన్ని పేవసావసానో దైవచిత్రానంత సర్గాః వా చరితమృత వస్త్రే ప్రతిగృహ్ణామి వస్త్రే ప్రతిగృహ్ణామి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీ మహాదేవ్. వచ్చేస్తున్నాను, కూడా రామారావు వస్తున్నాడు, వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను ఐదు నిమిషాలు.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.